June 22, 23, 24వ తారీఖులలో vrushaba రాశి వారి ఇంట్లో ఏం జరుగుతుందో teliste ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ యొక్క vrushaba రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వీడియోని తప్పకుండా చూడండి. ఇక vrushaba రాశి వారికి ఏం జరుగుతుందో Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఏంటి అలానే వారి ఇంట్లో ఏం జరుగుతుంది, ఎందుకు ఆశ్చర్యపోతారు, అలానే vrushaba రాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని ఎందుకు చూడాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులని vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ఈ సమయంలో ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, ఈ రాశిలో జన్మించిన వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క ధైర్య సాహసాలు అనేవి సాధారణంగా చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి అద్భుతమైనటువంటి ధైర్యం ఉంటుంది. సాహసోపేతమైనటువంటి పనులు చేసేటటువంటి వ్యక్తులు ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ఇక వీరికి ఉన్నటువంటి గోల్స్ని మాత్రం అస్సలు వదులుకోరు. వీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కొన్నిసార్లు వీరు ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు. అలా వీరు ఎంత కష్టపడినా ఫలితం అనేది లేని పక్షంలో వీరు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వీరికి మాత్రం అంటే వీరి పట్టుదల మాత్రం అస్సలు వీరు వదలరు. ఎన్ని సమస్యలు ఎదురైనా అలానే వీరికి ఎన్ని సమస్యలు ఎదురైనా ఎన్ని కష్టాలు ఎదురైనా ఎక్కడా కూడా వీరు మాత్రం ధైర్యాన్ని కోల్పోరు. వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి ఉన్నతమైనటువంటిది సాధించి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంత వరకు కూడా పొరపాటును కూడా వీరి లక్ష్యాలను ఆపరు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ చూసినా సరే అంటే ఏదో ఒకటి సాధించాలి అని ఆలోచిస్తూనే ఉంటారు. అధికమైనటువంటి కుటుంబ బరువు బాధ్యతలను కూడా మోసేటటువంటి వ్యక్తులు, కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తుల గురించి ఎక్కువగా బాధ్యతలను కూడా తీసుకుంటూ ఉంటారు. తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేక స్థానాన్ని కూడా తప్పకుండా వీరికంటూ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. కుటుంబ పరిస్థితులు ఎప్పుడూ కూడా బాగుండాలి అని తగు జాగ్రత్తలు ముందుగానే తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు. అలానే ఈ యొక్క సమయంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా ఉంటుంది. అలానే వీరికంటూ ప్రత్యేక అదృష్ట యోగాలు కూడా ఉన్నాయి vrushaba రాశి వారికి. ఈ సమయంలో కార్యసిద్ధి అనేది ఎక్కువగా ఉంది. ఓర్పు ప్రధానంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఉత్సాహంగా శ్రమించండి. రావాల్సిన ధనం లౌక్యంగా రాబట్టుకోవాలి. ఖర్చులు విపరీతంగా అయ్యే అవకాశం ఉంది. బంధువుల రాక కాస్త ఇబ్బందిని కలిగిస్తుంది. మీ యొక్క శ్రీమతి మీ యొక్క శ్రీమతిని కష్టపెట్టవద్దు. కీలక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా బెట్టింగ్ వంటి వాటి జోలికి అస్సలు పోకూడదు ఈ రాశివారు. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులతో స్నేహం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అనుభవం ఉన్నటువంటి వ్యక్తులతో మీరు డిస్కషన్ చేసి ఏదైనా సరే పెట్టుబడులు కానీ, అంటే పెట్టుబడి అంటే లీగల్గా ఏవైనా ఉంటే గనక వాటిని అంటే వాటిల్లో మీరు పెట్టుబడి పెట్టాలి అని ఫ్యూచర్ కోసం ప్లానింగ్స్ చేస్తే తప్పకుండా అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహాల సూచనల మేరకు నడుచుకోవాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభవార్తలు ఎక్కువగా వినే అవకాశం కనిపిస్తుంది. కొందరు వ్యక్తులతో మీ యొక్క పరిచయాలు పెరుగుతాయి. ఇంటికి అతిథి రాక అనేది అకారణంగా కూడా మీ యొక్క మాటల్లో లేదా ప్రవర్తనల్లో మీకు తెలియకుండానే మీరు మర్యాదల్ని కొనసాగించాల్సి ఉంటుంది. మీ యొక్క జీవన ప్రణాళిక మెరుగుపడుతుంది. మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బులను ఈరోజు తిరిగి పొందవచ్చు. తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో మీ యొక్క పెండింగ్ పనులు ఏదైనా సకాలంలో పూర్తవుతాయి. ఈరోజు మీకు అదృష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ యొక్క జూన్ నెల 22, 23, 24వ తారీఖుల్లో కూడా వీరికి అదృష్ట యోగం ఎక్కువగా ఉంది. మీరు మీ చుట్టూ మీకే తెలియకుండా కొంతమంది శత్రువులు ఉంటారు. వారు మీ యొక్క అదృష్టాన్ని తెలుసుకుంటే దృష్టిని పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు రావాల్సిన ధనం ఆగిపోవటం కానీ, రావాల్సిన విజయాలు, ఉద్యోగం ఇలాంటివి కూడా ఏదైనా ఆటంకాల వల్ల ఆగిపోవటం కానీ జరుగుతుంది. అందువల్ల ఈ వీడియోని ఒంటరిగా చూడటం అయితే ఎక్కువగా మంచి ఫలితాలను ఇస్తుంది. మనం అనుకుంటాం మన చుట్టూ ఉండే అందరు వ్యక్తులు మంచివాళ్ళు, మన వాళ్ళే అని. కానీ వారి మనస్సులో ఎలాంటి దురుద్దేశం ఉందో ఎవరికీ కూడా తెలీదు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఒక పరిచయుడు అంటే మీకు ఒక అపరిచితుడు కలవచ్చు. దీనివల్ల మీకు ప్రయోజనం కలిగే అవకాశం కూడా ఉంటుంది కొన్నిసార్లు. అంతేకాకుండా కొన్ని సున్నితమైన విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలానే స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెట్టే వ్యక్తులు ఎక్కువ శ్రద్ధ వహించవలసి ఉంటుంది. బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వ్యక్తులు ఈరోజు పొదుపు పథకాలపై పూర్తి శ్రద్ధ చూపుతారు. కొత్త వాహనం కొనాలనే కోరిక ఈరోజు నెరవేరుతుంది. ఈ కారణంగా మీ యొక్క కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ రోజున మంచి ఫలితాలు పొందుతారు. మీ యొక్క సహకారం స్ఫూర్తి పెరుగుతుంది. మీరు అందరినీ గౌరవిస్తారు. ఏ విషయంలోనైనా మీరు పెద్దల సలహాను ఇచ్చి అంటే ఖచ్చితంగా పాటించవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా పని కోసం చూస్తున్న వారు స్నేహితుడిని సహాయం కోసం అడగవచ్చు. ఈరోజు మీరు దూరంగా మీరు నివసిస్తున్నటువంటి కుటుంబ సభ్యుడి నుండి కొన్ని శుభవార్తలు వినొచ్చు. మీరు చేసేటటువంటి వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. కానీ ఇప్పటికీ మీ ఇంట్లో మంచి వాతావరణం కూడా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. అంతేకాకుండా మీకు రానున్న రోజుల్లో ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చేసే పనుల్లో కొన్ని అడ్డంకులు తొలగిపోయి అధిగమించవలసినటువంటి అవసరం ఉంది. లేదంటే మీరు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. అడ్డంకులను అధిగమించాల్సినటువంటి ఆత్మస్థైర్యాన్ని ముందుగా పెంచుకోవాలి. మీరు ఆర్థిక విషయాల గురించి కొంత ఎక్కువగా ఆలోచిస్తూ ఉండవచ్చు. దీనివల్ల కొన్ని పెద్ద అవకాశాలు మీ యొక్క చేతుల్లో నుండి జారిపోవచ్చు. ఈరోజు మీరు ఇంట్లో అందరినీ వెంట తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తారు. మీ యొక్క దినచర్యను కొనసాగించాలి. మీరు కొన్ని వ్యాపార పనుల కోసం వేరొకరిపై ఆధారపడితే వాటిని పూర్తి చేయటంలో మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఇతరులపైన ఆధారపడటం మానివేసి సొంత నిర్ణయాలు సొంతంగా మీపై మీరు డిపెండ్ పడేలాగా చూసుకోండి. అంతేకాకుండా కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారంలో కూడా అభివృద్ధి ఉంటుంది. ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బయటి వ్యక్తులతో మీ యొక్క రహస్యాలను షేర్ చేసుకోవద్దు. ఈరోజు మీరు చేసే పనుల్లో తప్పు జరగకుండా చూసుకోవాలి. ఏదైనా మిస్టేక్ చేయకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీ కోరిక ఏదైనా ఉంటే వెంటనే నెరవేరుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ జీవితంలో సంతోషం ఎక్కువగా నిలుస్తుంది. ఈ సమయంలో సమాజంలో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో సానుకూల ఫలితాలను కూడా పొందుతారు. అంతేకాకుండా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ వీడియోని రహస్యంగా చూడాలి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాస్త కష్టపడితే గనక అదృష్టం విపరీతంగా వస్తుంది. అదృష్ట యోగం అనేది విపరీతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో అవి పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి శుభయోగాలు మీ శత్రువులకు తెలిస్తే గనక వారు దానిని ఆపడానికి ప్రయత్నిస్తారు. అందువల్ల ఒంటరిగా వీడియోని చూడండి. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారు ఏ విధంగా అంటే వీరికి ఉంటుంది, ఎలాంటి ఫలితాలు పొందుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.